హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో kobbari junnu చేసి చూపిస్తున్నాను. ఎంత ఈజీగా చేయొచ్చో అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఐదే ఐదు నిమిషాల్లో హెల్దీగా చేసుకునే స్వీట్ ఇది. ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. నేను ముందుగా ఒక కొబ్బరికాయ అనేది ఇలా నీట్గా శుభ్రం చేసుకున్నాను. దీన్ని ఒకే ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. దానిపైన ఉన్న ఆ నల్లగా ఉన్న చెక్కు కూడా తీసి నీట్గా కడిగి ఇలా ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ చేద్దామన్నమాట. నేను ఒకే ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. ఇంట్లో ఉన్న వాళ్ళని బట్టి మీరు ఒకటి కానీ లేదా రెండు కానీ కొబ్బరికాయ తీసుకోండి. దానిలోని పాలతో మనం ఈ స్వీట్ తయారు చేస్తామన్నమాట. కొబ్బరిలో నుంచి వచ్చే పాలతో చిన్న గిన్నెతో వాటర్ తీసుకుని చక్కగా మిక్సీ చేయండి. ఇప్పుడు నేను మిక్సీ చేశాను కదా, ఈ యొక్క కొబ్బరిలో నేను వాటర్ పోయలేదు. ఇప్పుడు ఇలా ఒక్కసారి మొత్తం మిక్సీ చేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చక్కగా మిక్సీ చేయండి. ఒకేసారి వాటర్ పోయొద్దు. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుని చక్కగా కొబ్బరి అనేది మిక్సీ చేస్తే పాలు అనేవి చాలా బాగా వస్తాయి అన్నమాట. మనకి ఈ స్వీట్కి కొబ్బరిలోని పాలు చాలా చిక్కగా రావాలి. ఇలా వడకట్టేసి కొబ్బరిలోని పాలన్నీ నీట్గా తీయండి. లేదా ఇలా కాకుండా మన ఇంట్లో పలచని చున్నీ కానీ లేదా కాటన్ క్లాత్ కానీ ఉంటే చక్కగా మిక్సీ చేసిన తర్వాత ఆ యొక్క మొత్తం కొబ్బరి పొడి అంతా కూడా అందులో వేసి నీట్గా పాలు తీయొచ్చు. చూసారు కదా, ఇలా తీసేసి చక్కగా చిక్కగా వచ్చినాయి అనమాట కొబ్బరి పాలు అనేవి. ఇలా రావాలి. ఇక రెండోసారి మనం మిక్సీ చేయాల్సిన అవసరం లేదు, కొబ్బరి పొడి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనకి ఈ కొబ్బరి పొడి కూడా ఒకేసారి కొంచెం వాటర్తో తీసాం కాబట్టి ఈ పొడి కూడా మన కూరల్లో వాడుకోవడానికి చక్కగా పనికొస్తుందండి. ఫ్రై కర్రీల్లోకి చాలా రుచిగా ఉంటుంది. మీరు దీన్ని చక్కగా ఎండబెట్టి వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి కొబ్బరి పాలు అనేవి ఎన్ని వచ్చినాయి ఒకసారి కొలత వేద్దాము. నాకు ఆ చిన్న గిన్నెతో నిండుగాను చక్కగా మళ్ళీ సగం వచ్చినాయి అన్నమాట. అంటే నాకు ఒక గిన్నెకి నిండుగా రెండో గిన్నె సగం అయ్యింది. ఇది కొలత అన్నమాట పాలు. ఇప్పుడు రెండే రెండు స్పూన్లు అనేవి కార్న్ఫ్లోర్ తీసుకోండి. ఈ స్వీట్కి కార్న్ఫ్లోరు కావాలి. రెండు స్పూన్లు సరిపోతుంది. ఒక కొబ్బరికాయకి రెండు స్పూన్లు సరిపోతుంది. అందులోనే కొంచెం కొబ్బరి పాలు అనేవి వేసి చక్కగా కార్న్ఫ్లోర్ అనేది ఉండలు లేకుండా నిదానంగా కలపండి. చూసారు కదా, అలా అస్సలు ఉండలనేవి ఉండకూడదు. ఇలా కలిపి ఆ కలిపిన కార్న్ఫ్లోర్ అంతా కూడా ఆ కొబ్బరి పాలల్లో కలిపేసేయండి. ఇప్పుడు దీనిలోనికి ఒక పావు వంతు పంచదార, అదే గిన్నెలో సగం కూడా అవసరం లేదు, పావు వంతు మాత్రం, అంటే ఒక రెండు నుంచి మూడు స్పూన్లు పంచదార పట్టిద్ది అనమాట. ఎందుకంటే కొబ్బరిలో కూడా మనకి కాస్త స్వీట్ ఉంటుంది కాబట్టి పంచదార అనేది ఎక్కువ పట్టదు. మీకు పంచదార అనేది నచ్చకపోతే బెల్లం కూడా తీసుకోండి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచి పాలు అనేవి అలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే త్వరగా అడుగంటేస్తుంది అనమాట. స్టీల్ గిన్నె తీసుకున్నాం కాబట్టి చక్కగా ఇలా చిక్కబడి ఈ విధంగా వస్తుంది. అప్పుడు దింపేయటమేనమాట. చూసారు కదా ఎంత ఈజీగా చేశానో. ఇలా చేసుకుని చక్కగా దీన్ని ఒక గాజు బౌల్లో దీన్ని తీసుకుని చక్కగా ఇదంతా పూర్తిగా వేడనేది చల్లారిన తర్వాత మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఇది ఆరిన తర్వాత చక్కగా జున్నులాగా తయారవుతుంది అనమాట. ఇదే విధంగా చేయండి, మీరు ఎప్పుడు చేసినా సరే చాలా రుచిగా వస్తుంది అనమాట. దీన్ని పూర్తిగా వేడనేది చల్లారిన తర్వాత ఒక గంట రెండు గంటలు అనేది చక్కగా ఫ్రిడ్జ్లో ఉంచండి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత చక్కగా తినేయటమే. ఎంత రుచి అంటే చేయటం ఈజీ, చక్కగా తినేటప్పుడు అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను గంట సేపు ఉంచి తీసి చూపిస్తున్నాను. చూసారు కదా, చక్కగా దగ్గర పడి గట్టి పడిపోయింది. దీన్ని ఇలా తీసుకుని మనం ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసామంటే ఎప్పటికీ మర్చిపోలేని స్వీట్ ఇది. ఇది ఎక్కువ దీనికి నెయ్యి అవసరం లేదు, ఎక్కువ దీనిలోనికి అవి ఇవి కలపాల్సిన అవసరం లేదు. సింపుల్గా కొబ్బరి పాలు, కొంచెం కార్న్ఫ్లోరు, కాస్త పంచదార. ఎంత సింపుల్గా ఉంటుందో అంత ఎక్కువ టేస్ట్ ఉంటుందన్నమాట. ఒక్కసారైనా సరే మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయాల్సిన స్వీటు. తక్కువ ఖర్చు, ఎక్కువ రుచి. ఎంత తిన్నా సరే అస్సలు బోరు కొట్టని స్వీట్ అనమాట. ఇంట్లో మీకు ఎలా వచ్చిందో కూడా మీరు ట్రై చేసి మన అమ్ముదాస్ కిచెన్లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్లో ఈ స్వీట్ అనేది చాలా చాలా స్పెషల్. మీరు కూడా ఇంట్లో తయారు చేయండి. ఎవరైనా కొత్తగా పెళ్ళైన పిల్లలైనా సరే ఈజీగా చేసేయచ్చు. నేను చేసిన ఈ స్వీట్ అనేది kobbari junnu అనేది మీకు నచ్చుతుంది, ఎందుకంటే చాలా ఈజీగా చేశాను. మీరు కూడా ఇదే ప్రాసెస్లో వెళ్ళండి, నాకంటే మీరు ఇంకా బాగా చేస్తారనమాట. నేను చేసిన ఈ kobbari junnu అనేది మీకు నచ్చినట్లయితే మన Ammudhas Kitchen మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నేను ఇప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను. చూసారా, చక్కగా జున్ను అనేది kobbari junnu జల్లీలా వచ్చింది. తినే కొద్దీ తినాలని.